కోడుమూరు నియోజకవర్గ
మైక్ ఇది.
మైక్ రవాణా కాడ ఉంది.
లోపల ఉన్న వాళ్ళు బయటికి రావాలి, కార్యకర్తలందరూ. ప్రచార రథం దగ్గర ఉన్న వాళ్ళంతా కింద దిగండి.
బయట, బయట, బయట.
ఆ ప్రచార రథంలో కింద దిగండి కొంచెం అందరూ. దయచేసి ప్రచార రథంలో ఎవరు ఉండొద్దు. ప్రచార రథంలో ఉన్న వాళ్ళు కొంచెం కింద దిగితే బాగుంటది బాబు. కింద దిగండి. రథంలో ఉన్న వాళ్ళు కింద దిగండి.
బాబు ఎవరు దెబ్బలాడద్దండి, కొంచెం వెనక్కి ఉండండి. కానీ అందరు ముందు పోండి, ప్రచారథం ముందు పోండి, ప్రచారథానికి అందరు ముందుకు వెళ్ళండి. దయచేసి ప్రచారథానికి అందరూ ముందుకు వెళ్ళండి. బాబు బాబు ప్రచారథం పోని ముందు పోని. బాబు కొంచెం ముందు పోనా, కొంచెం ముందు, చిన్నగా ముందు. రగన్న ఎక్కడున్నావు? రఘునాథ్ రెడ్డి, జడ్పీటీసీ గారు రఘునాథ్ రెడ్డి గారు ఎక్కడున్నా ప్రచారథం దగ్గర రావాలా? కొంచెం ఆపు బాబు ప్రచారథం. బాబు పార్క్ లో ఉన్న ప్రతి ఒక్క కార్యకర్త సరే సర్పంచ్ అయినా ఏమనుకోద్దండి. కర్నూలు ఎంపీపీ వాసు.
దయచేసి అందరూ జాగ్రత్తగా వినండి. ఇక్కడికే లాస్ట్. ఇక్కడ నుంచి కోట్ల హరిచక్రపాణి రెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం. అన్న కోట్ల హరిచక్రపాణి రెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం. దయచేసి అందరూ జాగ్రత్తగా వినండి. ఇక్కడికే లాస్ట్. ఇక్కడ నుంచి చక్రపాణి రెడ్డి గారు అన్న ఒక్కసారి పైకి రా.
అన్నా ప్రజా
పోలీస్ వారిని ఇబ్బంది పెట్టకండి. దయచేసి అందరూ వెనక్కి రావాల్సిందిగా కోరుతున్నాను.
బాబు ఎవరు కూడా
శంకర్ మీతోనే చూడు.
శంకర్ లోపల లేడా?
పులకుర్తి శంకర్
శంకర్ మళ్ళీ ఇంకెవరు రావాలా?
ఉన్నాడు.
అడ్డ జరగడా
అన్నా కొంచెం సైడ్.
విజయనా ఓకేనా? విజయనా
ఒక్క నిమిషం అమ్మా.
సార్ మీరు జరగండి సార్.
వాయిస్ ఓకే
కిందికి పెట్టు తమ్ముడు, కిందికి పెడితే వస్తుంది కదా, కొంచెం కిందికి పెట్టుకో.
చెప్పేనా నేను?
చెప్పేసేయండి. Ready madam.
ప్రస్తుతం అయితే మనము
వస్తాయి.
Cable cable.
ఎన్నికలు
కొంచెం నీడ మన నీడ
కింది పెడదాం కనబడతాను.
రాజు పై అన్న ఓకే అన్న రెడీ.
నాకు ఈరోజు కోడుమూరు నియోజకవర్గానికి రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున నామినేషన్ దాఖలు చేయబడింది. నేను ఆదిమూలపు సతీష్, వైఎస్ జగన్మోహన్ రెడ్డి మా ప్రీతమ నాయకుడు, వారి ఆశీర్వాదంతో జగనన్న నాయకత్వంలో హర్షన్న సారథ్యంలో మరి కోడుమూరిని అభివృద్ధి పదంలో నడిపించడానికి ఈరోజు మరి దేవుడు మాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు కోడుమూరు నియోజక ప్రజలందరికీ కూడా జీవితాంతం కృతజ్ఞతలు రుణపడి ఉంటానని మీ అందరి ద్వారా తెలియజేసుకుంటూ, రాబోయే 5 సంవత్సరాల్లో కోడుమూరుని హర్షవర్ధన్ రెడ్డి గారి నాయకత్వంలో అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్తాం. కోడుమూరులో మళ్ళీ మా యొక్క నాయకత్వాన్ని ప్రజలందరూ చూసి మరి వారి తెలుగుదేశం వారి నాయకత్వాన్ని బేరీజు వేసుకొని ఓట్లు వేయవలసిందిగా మేము అందరం మీ ద్వారా ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాము. రాబోయే 5 సంవత్సరాల్లో అభివృద్ధి అజెండాగా సంక్షేమమే మా పరమావధిగా మేము ముందుకు వెళ్తాం. అన్నిటికంటే ముఖ్యంగా మరి తెలుగుదేశం వారి అజెండా మీరు ఒకసారి గమనిస్తే వాళ్ళు చెప్పుకుంటానికి ఒక్క పథకం కూడా లేదు. ఏమని చెప్పుకొని ఓట్లు అడగడానికి వస్తున్నారో మాకైతే అర్థం కావట్లేదు. మా జగనన్న ఈ 57 నెలల్లో చేసినటువంటి పాలనను ప్రతి ఇంట్లో మేలు జరిగింటేనే మాకు ఓటు వేయమని చెప్పిన దమ్మున్న నాయకుడు. మరి చంద్రబాబు నాయుడు ఏమి చెప్పడి ఓట్లు అడుగుతున్నారో మాకైతే తెలియదు. మరి బూటకపు హామీలు ఇస్తున్నారు. ఇంతవరకు ఒక మేనిఫెస్టో తయారు చేసుకున్నారు, మళ్ళీ ఆ మేనిఫెస్టో పొత్తుల భాగంలో క్యాన్సిల్ అయిపోయింది అన్నారు. అభ్యర్థి కూడా క్యాన్సిల్ అవుతారేమో తెలియదు. కానీ మరి ఏమి చెప్పి వాళ్ళు ఓట్లు అడగడానికి ప్రజల ముందుకు వస్తున్నారు అనేది ప్రజలందరూ చూస్తూ ఉన్నారు. ప్రజలందరికీ మేము చేసిన మేళ్లు వాళ్ళ ప్రతి గుండెలో ఉండబట్టి వాళ్ళందరూ సిద్ధంగా ఉన్నారు ఓట్లు వేయడానికి. మేము సిద్ధం, మేమంతా సిద్ధం. జగనన్ననే మా నమ్మకం, మా భవిష్యత్తు జగనన్ననే. నేను వ్యక్తిగతంగా వైద్యుడిని, ప్రతి గడపకు, కోడుమూరు నియోజకవర్గంలో ఉన్న ప్రతి గడపకు డాక్టర్గా ఉండాలని కోరుకున్నాను. ఎవరికి వైద్య అవసరాలు అవసరమైనా నాకు ఫోన్ చేసి నా నంబర్ 9440638263 నంబర్ ఇచ్చే దమ్మున్న నాయకుడిగా మేమున్నాం. ఫోన్ చేస్తే నేను అర్ధరాత్రి అయినా వాళ్లకు వైద్య సేవలు అందించడానికి మరి ఆసుపత్రికి వెళ్ళి ఉచితంగా ఆరోగ్యశ్రీ పథకం ద్వారా అయితే ప్రైవేట్ హాస్పిటల్స్లో, ప్రభుత్వ హాస్పిటల్లో వారికి వైద్యపరంగా ఎటువంటి ఖర్చులు లేకుండా వారికి వైద్యాన్ని అందించాలన్నది.
బూట్లతో జగన్మోహన్ రెడ్డి గారిని ఇబ్బంది పెట్టాలి, జగన్మోహన్ రెడ్డి గారిని ఏ విధంగానైనా భయభ్రాంతులు చేయడము, లేకుంటే భౌతికంగా ఇబ్బంది పెట్టడము అనే ఉద్దేశంతో ఈ రకమైనటువంటి దాడులు చేయించడం నిజంగా దురదృష్టకరము. కానీ ప్రజలు అన్నీ గమనిస్తున్నారు. తప్పకుండా వారికి తెలుగుదేశం పార్టీ అలయన్స్ ఏదైతే ఉందో వాళ్ళందరికీ కూడా గుణపాఠం చెప్పే సమయం ఆసన్నమైంది. ఇంకొక 20-25 రోజుల్లో ఆ తీర్పు కూడా రాబోతుంది. మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాబోతున్నారు.
ఈ బస్సు యాత్రలో కూడా ఈ దాడి జరిగిందని కూడా వ్యంగ్యాస్త్రాలు చేస్తున్నారు ప్రతిపక్షాలు, ఎలా చూడాలి?
వాళ్ళ సంస్కారం అది, కుసంస్కారం అది. ఎందుకంటే అంతకుముందు అలిపిరిలో బ్లాస్ట్ జరిగినప్పుడు రాజశేఖర రెడ్డి గారు ప్రతిపక్ష నేతగా ఉన్నారు. ఆయన హుందాగా ఆ రోజు అది ఒక తీవ్రవాద చర్య అయినా కూడా ఆయన రోడ్డు పైన ఉండి, తిరుపతిలోనే ఉండి ఆయన ధర్నా చేసి ఆయన సంఘీభావాన్ని, బాధితుడైతే ఆ రోజు చంద్రబాబు నాయుడు ఉన్నారు, ఆయనకు సంఘీభావాన్ని తెలియజేయడం జరిగింది. మరి ఈ రోజు ఒక ప్రతిపక్ష నాయకుడిగా చంద్రబాబు చేస్తున్నటువంటి పరిస్థితులు, కుట్రలు ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారు. అది ఆయన రాజకీయ అనుభవం, 40 ఏళ్ళ రాజకీయ అనుభవం అంటున్నారు. బట్ ఈ రకమైనటువంటి అనుభవం.